నూట ముప్పై మూడు గజాల త్రీ బిహెచ్కే డూప్లెక్స్ హౌస్ ఎనభై నాలుగు లక్షలు మాత్రమే. ఇది ఫైనల్ ప్రైస్ కూడా కాదండి, నెగోషియేషన్ ఉంటుంది స్లైట్లీ. హౌస్ డీటెయిల్స్ మొత్తం చెప్తానండి, వీడియో అంతా ఫుల్ వీడియో చూడండి. ఇరవై నాలుగు యాభై అండి సైజు, నార్త్ ఫేస్ హౌజు. ఇంటి ముంగట ఉన్న రోడ్డు ట్వంటీ ఫీట్ రోడ్ అండి. దాని ముందు ఉన్న రోడ్డు అరవై ఫీట్ల రోడ్ అండి. అరవై ఫీట్ల రోడ్డుకి ఇరవై ఫీట్ల రోడ్డుకు మధ్యలో మీకు చిన్న పార్క్ లెక్క ఉంటుందండి, చిన్నగా. అంటే మీకు ఎయిట్ ఎయిటీ ఫీట్ రోడ్ అనమాట అండి. ఓకేనా అండి? ఈ హౌస్ దగ్గర నుంచి చర్లపల్లి రైల్వే స్టేషన్ ఎయిట్ కేఎం ఉంటుందండి. ఈసీఐఎల్ ఎయిట్ కేఎం ఉంటుంది. ఓఆర్ఆర్ వచ్చేసి ఫోర్ కేఎం ఉంటుందండి. Exit number eight, Keesara exit. Bandlaguda hundred feet main road నుంచి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ లోపట్టుకుంటుందండి. నేను మళ్ళీ చెప్తున్నానండి, Bandlaguda hundred feet main road నుంచి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ లోపట్టుకుంటుందండి. వన్ పాయింట్ ఫైవ్ ఎనభై నాలుగు లక్షలు మాత్రమేనండి. ప్రైజు నెగోషియేషన్ కూడా ఉంటుంది. హెవీ నెగోషియేషన్ మాత్రం ఉండదండి, కొంచెం తగ్గుతుంది. దమ్మాయిగూడ మున్సిపాలిటీ. హౌస్ మాత్రం చాలా బాగుంటుందండి. చిన్న చిన్న వర్క్స్ కూడా ఇంకా ఉన్నాయండి, అవి కూడా కంప్లీట్ చేసి ఇస్తాము. ఆల్ బ్యాంక్స్లో లోన్ వస్తుంది, లోన్ కూడా మేమే చేసి పెడతాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, మెసేజ్ చేయండి, లేదంటే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేసినా నేను డీటెయిల్స్ అన్ని పంపిస్తానండి. మీకు తక్కువ బడ్జెట్లో హౌజెస్ కావాలనుకుంటే మా ఛానల్లో చాలా హౌజెస్ మేము పెడుతుంటామండి, చూడండి, మమ్మల్ని ఫాలో చేసుకోండి. హౌస్ కానీ మీకు నచ్చి నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ గురించి మమ్మల్ని ఫాలో చేయండి. Thank you అండి.